మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్లో బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన సినిమా war two. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఎక్స్పెక్టేషన్స్ ని దాటేసి దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించిన ఈ సినిమాకి సోషల్ మీడియాలో కొంతవరకు నెగటివిటీ వచ్చినప్పటికీ కూడా ఆ ప్రభావం ఈ సినిమా కలెక్షన్ల పైన ఏమాత్రం పడలేదని చెప్పాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీలో కూలీ సినిమా ఉన్నప్పటికీ కూడా కలెక్షన్స్ పరంగా ఈ సినిమాకి ఏమాత్రం తగ్గలేదని చెప్పాలి. ఇంకా బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర హైయెస్ట్ డే వన్ కలెక్షన్ సాధించిన సినిమాల లిస్టులో war two cinema box office దగ్గర టాప్ టెన్ లిస్ట్ లో యాడ్ అయింది. సినీ వర్గాల అంచనా ప్రకారం war two సినిమాకి డే వన్ రోజు ఆల్మోస్ట్ అరవై కోట్ల రేంజ్ లో షేర్ అయితే రాబోతోంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు రాబోతున్నాయి. హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి మొదటి రోజు ముప్పై కోట్ల రేంజ్ లో నెట్ అయితే వచ్చింది. ఇంకా మన టూ స్టేట్స్ లో కూడా ఈ సినిమాకి ఆల్మోస్ట్ ముప్పై కోట్లకు పైగా కలెక్షన్లు అయితే వచ్చాయి. రెండవ రోజు నుంచి హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి దిమ్మ తిరిగే నంబర్స్ అయితే రాబోతున్నాయి. ఆఫ్లైన్ లో ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ ఉండటంతో ఇంకా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇండిపెండెన్స్ డే అడ్వాంటేజ్ కూడా ఉండటంతో సెకండ్ డే రోజు కూలీ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర war two సినిమా భారీ పోటీ ఇవ్వబోతోంది. ఇంకా సినీ వర్గాల అంచనా ప్రకారం మొదటి రోజు ఈ సినిమాకి almost world wide box office దగ్గర నూట ఇరవై కోట్ల గ్రాస్ అయితే రాబోతోంది. ఇంకా రెండవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర ఇండిపెండెన్స్ డే కావడం, పబ్లిక్ హాలిడే కూడా ఉండటంతో ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి మొదటి రోజు కన్నా రెండవ రోజు ఎక్కువ కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. సెకండ్ డే రోజు ఈ సినిమాకి ఎనభై శాతం ఆక్యుపెన్సీ కూడా నమోదైంది. War two cinema box office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే మూడు వందల నలభై కోట్ల షేర్ ని సాధించాలి. సినీ వర్గాల అంచనా ప్రకారం మొదటి రెండు రోజుల్లో ఈ సినిమా నూట ఎనభై నుంచి రెండు వందల కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా ఫస్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ ఈ సినిమా డెబ్బై శాతం రికవరీ అయ్యే అవకాశం అయితే ఉంది. లాంగ్ రన్ లో ఈ సినిమా ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.